Hello friends, నమస్తే. So welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? సో మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటారో మీ లైఫ్లో కూడా పాజిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి, పాజిటివ్ పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. నెగిటివిటీలో మాత్రం ఉండకండి, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్ రిలేషన్షిప్స్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా మీరు job or career or business, finance and professional లైఫ్కి సంబంధించి, బిజినెస్ సంబంధించి బిజినెస్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగవచ్చు, ఓకేనా? అది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మీకు ఎలా ఉంటుంది, మరి ఎలా ఉండబోతుంది, ఏంజల్ spiritual గైడెన్స్ ఏంటనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? Okay. Yes, the Magician, Eight of Wands, Queen of Swords, the Sun card, Nine of Pentacles, Knight of Pentacles, Ten of Cups. Okay, so మనం చూద్దాం మరి. సో ఇక్కడ ఏంటంటే క్వీన్ ఆఫ్ స్వర్డ్స్. సో అంటే మీరు ఈరోజు కొంచెం ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటుందండి. అంటే మీ మైండ్ పరంగా మీది ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంది. సో అంటే ఒక ఒక క్లారిటీకి వస్తారు, ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు ఈరోజు. సో మీ బాడీ అండ్ మైండ్ కూడా కొంచెం ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఆలోచించడము, ఒక క్లారిటీకి అయితే వస్తారు, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు. అంటే ఇంతకుముందు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించారు, కానీ ఇప్పుడు కొంచెం మెచ్యూర్డ్గా మెచ్యూర్డ్ ఆలోచనలు ఉంటాయి. అంటే ఈరోజు వచ్చేసి ఏంటంటే ఎక్కువగా ఫినాన్స్ సంబంధించి ఎక్కువగా ఆలోచిస్తారు అన్నమాట. అంటే డబ్బు గురించి, అంటే మనీ గురించి, ఫినాన్స్ గురించి. సో మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ ఆఫీస్ గురించి, ఆఫీస్ ఎన్విరాన్మెంట్ గురించి, ఆఫీసులో కొలీగ్స్ గురించి, సో కొంతమంది మీ ఆఫీస్లో కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తుంటారు. అంటే కెరియర్ విషయంలో ఎక్కువగా ఆఫీస్కి సంబంధించి మనీకి సంబంధించి రకరకాలుగా ఈరోజు ఆలోచిస్తూ ఉంటారు. అంటే కొంతమంది విషయంలో వచ్చేసి ఇక్కడ కొంతమంది విషయంలో ఎందుకంటే కొంచెం అంటే డబ్బుల విషయంలో వచ్చేసి కొంచెము ఎక్కువగా ఖర్చు అయిపోతున్నాయి అన్నమాట. కొంతమంది విషయంలో డబ్బు వచ్చినట్లు వచ్చి ఖర్చు అయిపోతున్నాయి. అంటే రూపాయి కూడా మిగిల్చలేకపోతున్నాము, ఎందుకు డబ్బులు నిలవట్లేదు, సో ఏం చేయాలి, రేపు ఫ్యూచర్ కోసం ఏం చేయాలి, నాకెందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తారన్నమాట. అంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే వాళ్ళు పడిన కష్టానికి ప్రతిఫలం అనేది తగ్గట్లేదు. నేను పడ్డ కష్టానికి నాకెందుకు న్యాయం జరగట్లేదు, నేను కష్టపడుతున్నాను కదా, నాకెందుకు న్యాయం జరగట్లేదు, నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను, నాకు ఎందుకు న్యాయం జరగట్లేదు, నేను పడుతున్న కష్టానికి తగ్గ రిజల్ట్ ఎందుకు రావట్లేదు, నాలో అన్ని స్కిల్స్ ఉన్నాయి, క్యాలిబర్ ఉంది, నాలెడ్జ్ ఉంది, వేరే వాళ్ళకు ఎవరికైనా గైడెన్స్ ఇచ్చే కెపాసిటీ ఉంది, క్యాలిబర్ ఉంది, నాలెడ్జ్ ఉంది, స్కిల్స్ ఉంది, నేను ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే క్లియర్ చేసే అంటే ఓవర్కమ్ చేసే నాలెడ్జ్ నా దగ్గర ఉంది, నేను కష్టపడుతున్నాను కానీ దానికి తగిన రిజల్ట్ ఒక ఫలితం రావట్లేదు, ఎందుకు రావట్లేదు అని చెప్పేసి చాలా సతమతం అవుతూ ఉంటారు అనమాట. సో అదే ఇక్కడ అంటే పాస్ట్లో బాగానే ఉన్నాను, పాస్ట్లో నేను పడ్డ కష్టానికి నాకు రిజల్ట్ వచ్చింది, పాస్ట్లో బాగానే ఉన్నాను కదా, ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇప్పుడు ఎందుకు నాకు ఫైనాన్షియల్గా నేను ఇబ్బంది పడుతున్నాను, కొంతమంది ఆఫీసులో కూడా ఇబ్బంది పడుతున్నారు, నేను ఒక టైప్ ఆఫ్ ఆలోచనలో అంటే అట్లాంటి ఒక టైప్ ఆఫ్ ఆలోచనలో ఉంటారు మీరు ఈరోజు. అంటే ఫ్యూచర్ గురించి ఏదో తెలియని ఆందోళన, తెలియని భయం, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక భయాలు మీకు గుర్తొస్తాయి అన్నమాట. అంటే ఎక్కడైనా మనీ అంటే ఇప్పుడు షేర్ మార్కెట్లో మనీ ఇన్వెస్ట్ చేయడం, ఏదైనా బిజినెస్లో మనీ ఇన్వెస్ట్ చేయడం, అట్లాంటివి ఏమైనా చేస్తే, ఓకేనా, రియల్ ఎస్టేట్లో కానీ మనీ ఇన్వెస్ట్ చేయడం అట్లాంటివి ఏమైనా చేస్తే మరి లాభాలు వస్తాయా లేవా, మరి మంచి రోజులు వస్తాయా లేవా, నాకు న్యాయం జరుగుతుందా లేదా, నాకు న్యాయం జరగడానికి అని చెప్పేసి డివైన్ కూడా నేను ప్రే చేస్తాను అనే ఆలోచనలు కూడా మీకు వస్తున్నాయి అన్నమాట. సో అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే
ఎలా ఉన్నాయో వివరిస్తారా?
నేను ఇంకా కష్టపడతాను, ఇంకా చాలా కష్టపడతాను, నాకు ఆ టాలెంట్ ఉంది, ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఒక పాజిటివ్ అప్రోచ్ అనేది నాకు వస్తుంది, ఒక పాజిటివ్ రిజల్ట్ అనేది నాకు వస్తుంది, నాకు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది వస్తుందని మీరు ఆలోచిస్తున్నారు అన్నమాట ఈరోజు. అంటే పూర్తిగా ఫినాన్స్కి సంబంధించిన ఆలోచనలు అయితే మీలో చాలా వస్తాయండి. ఒక పాజిటివ్ లైఫ్ నేను లీడ్ చేయగలను అనే ఒక వెయిటింగ్ మోడ్లో ఉంటారన్నమాట ఈరోజు అది.
జాగ్రత్తలు పాటించుకోవాలి. ఈ రోజున ప్రతి అంశాన్ని కూడా పరిశీలన చేస్తూ
సో ఇంకొచ్చేసి ఇక్కడ ఈరోజు
పరంగాను వర్గంగా
సో ఒంటరితనం ఎందుకో తెలీదు మీకు. చాలా నాలెడ్జబుల్ పర్సన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సనే, సొసైటీలో మీకంటూ ఒక నేమ్ ఉంది. మీకు ఇంత నాలెడ్జ్ ఉన్నా, ఇంత స్కిల్స్ ఉన్నా కూడా ఏదో తెలియని బాధ, ఏదో తెలియని ఒక రిగ్రెట్, గిల్టీ ఫీలింగ్, ఎమోషనల్గా ఒంటరితనంతో కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఎందుకు ఇలా ఉంటున్నాను ఏంటి అనేది కొంచెం బాధపడుతూ ఉంటారు ఈరోజు. అంటే ఈరోజు ఇంకా కొంచెం ఏదో తెలియని వెలితి, ఏదో కోల్పోయాను, భయం భయంగా, మూడ్ ఆఫ్లో ఉండడము, ఆఫ్లో ఉండడము, డల్గా, నిరుత్సాహంగా, నీరసంగా, ఇట్లాంటి ఎనర్జీస్లో, ఇట్లాంటి ఆలోచనలో మీరు ఉంటారన్నమాట. అంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, కష్టపడతారు, కానీ ఒక సాటిస్ఫాక్షన్, ఒక ఆనందం ఉండదన్నమాట. అంటే మీరు ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు కానీ దానికి తగ్గట్టుగా రిజల్ట్ ఉండదు. కానీ ఈరోజు మీకు అంటే పాస్ట్లో చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని, కాలేజ్ ఫ్రెండ్స్ను, లేకుంటే స్కూల్ ఫ్రెండ్స్ను, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళను, అంటే ఇంతకుముందు మీరు మిస్ అయిన ఫ్రెండ్స్ను, సో ఎవరో ఒకరినైతే మీరు ఈరోజు కలవబోతున్నారు. లేకపోతే మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ను, మీ చిన్నప్పటి స్కూల్ మేట్స్ను, లేకపోతే మీరు పాస్ట్లో ఎవరినైతే అంటే కొన్ని సంవత్సరం మీరు వాళ్ళతో గడిపుంటారు కదా, సో వాళ్ళని మీరు కలవబోతున్నారు అన్నమాట ఈరోజు. మీ అంటే మీ రిలేటివ్స్ని కూడా ఈరోజు మీరు కొంతమంది మీలో మీ రిలేటివ్స్ని కూడా కొంతమంది కలవబోతున్నారు. వాళ్ళతో చాలా హ్యాపీగా హ్యాపీ మూమెంట్స్ జరగబోతున్నాయి. సో పాస్ట్లో మీరు గడిపిన మాటలు, హ్యాపీ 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 మూమెంట్స్ అన్నీ కూడా షేర్ చేసుకుంటారు అనమాట. లేదా మీ ఆలోచనలోనే పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు, మరి ఇప్పుడు ఇంత కష్టపడుతున్నా నాకు ఫలితం ఎందుకు ఉండట్లేదని బాధపడతారు. సో సంథింగ్ అంటే పాస్ట్కి ఇప్పటికీ వచ్చేసి పాస్ట్కి ఇప్పటికీ వచ్చేసి అసలు తేడా ఏంటి, ఇక్కడ తేడా ఏం జరుగుతుంది అని చెప్పేసి బాగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అంటే పాస్ట్లో నేను నాకు నేను హార్డ్ వర్క్ చేయకపోయినా కూడా నాకు చాలా రిజల్ట్ వచ్చింది, మరి ఇప్పుడు ఎందుకు నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా నాకెందుకు రిజల్ట్ రావట్లేదు అని చెప్పేసి బాగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంటే ఇంకొకటి వచ్చేసి ఇక్కడ రిలేషన్షిప్కు సంబంధించి ఏంటంటే పాస్ట్ పర్సన్స్కి సంబంధించిన థాట్స్ మీకు బాగా గుర్తొస్తాయి. వాళ్ళ ఆలోచన నుంచి మీరు బయటికి అంటే వాళ్ళ ఆలోచనలు మిమ్మల్ని ఇంతకుముందు బాగా వేధించాయి. సో వాళ్ళ ఆలోచన నుంచి మీరు ఈరోజు బయటికి రాబోతారు. ఇంకా మీకు వాళ్ళ ఆలోచనలు అనేవి రావన్నమాట. అంటే పాస్ట్లో మీకు ఎవరో కొంచెం ఇబ్బంది పెట్టుంటారు, మిమ్మల్ని మోసం చేసి ఉంటారు, అన్యాయం చేసి ఉండొచ్చు. అట్లాంటి విషయాలు మీకు గుర్తొస్తాయి ఉంటాయి. సో ఈరోజు మీకు ఇట్లాంటివన్నీ కూడా ఈరోజు మీకు జరగబోతున్నాయి అనమాట. ఓకేనా? సో సరే, సో మరి యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నది మనం చూద్దాం మరి. సో యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నది మరి?
Oh, death, temperance, pentacles. Okay, so universe వచ్చేసి మీకు పూర్తిగా మీరు వచ్చేసి ఎక్కడా కూడా కొంచెం బాధపడద్దు, అంటే ఫాల్ డౌన్ అవ్వద్దు, ఎమోషనల్గా ఎమోషనల్ అవ్వద్దు, ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అనేది అస్సలు అవ్వద్దు. నేను ఇంత ఎమోషనల్గా ఉన్నాను, నాకు న్యాయం జరగలేదు, సో నాకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది జరగలేదు, నాకు నేను ఏదైతే ఇచ్చానో, ఏదైతే కేరింగ్, ఏదైతే లవ్ ఇచ్చానో, ఏదైతే ప్రేమను నేను ఇచ్చానో అది నాకు దక్కట్లేదు. సో అది ఫ్రెండ్స్ నుంచి అయినా సరే, మీ వైఫ్ నుంచి అయినా సరే, మీ కొలీగ్స్ నుంచి అయినా సరే, మొత్తానికైతే ఎమోషనల్గా మాత్రం మీరు అస్సలు బ్రేక్ డౌన్ అనేది అస్సలు అవ్వద్దు, కొంచెం ధైర్యంగా ఉండండి. ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ఇచ్చారో మీరు అంటే మీరు మీకు తెలిసిన వాళ్ళకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ, మీ చుట్టుపక్కల బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు డబ్బు ఇచ్చి ఉంటారు. సో వాళ్ళు మిమ్మల్ని సతాయిస్తూ ఉంటారు. సో ఈరోజు ముఖ్యంగా ఫైనాన్స్ విషయంలో కానీ, ల్యాండ్స్ విషయంలో కానీ, విట్నెస్ విషయంలో కానీ, మధ్యవర్తుల విషయంలో కానీ తల దూర్చకూడదు. మనీ విషయంలో మాత్రం ఎవరికి మనీ ఇవ్వద్దు, ఎందుకంటే వాళ్ళు మీకు మిమ్మల్ని నమ్మించి మోసం చేసే అవకాశం ఉంది. అంటే ఎందుకంటే వాళ్ళు మీకు పాజిటివ్ పర్సన్గానే కనిపిస్తారు, కనిపించవచ్చు, కానీ మీకు వాళ్ళు మీకు రిలేటివ్స్ అయినా ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ అయినా ఉండొచ్చు, మీకు బాగా నమ్మకం కలిగిన వ్యక్తులైనా ఉండొచ్చు. కానీ మీరు గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మొద్దు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఆ అమౌంట్ రావడానికి మిమ్మల్ని చాలా సతాయిస్తారు. అందుకని మీరు ఈ రోజు మాత్రం ఎవరికి డబ్బు ఇవ్వ ఇవ్వద్దు, ఎమోషనల్ అవ్వద్దు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా మిమ్మల్ని ఈరోజు చాలామంది మీ చుట్టూ ఉంటారు. సో ఎమోషన్స్కి లోబడి వాళ్ళకు మనీ ఇవ్వటం కానీ చేయవద్దు, ఓకేనా. సో ముఖ్యంగా ఎట్లాంటి ల్యాండ్స్ కూడా ఈరోజు పర్చేజ్ చేయవద్దు. సో ఎమోషన్స్ని ఎట్లాంటి ఎమోషన్స్ కూడా మీరు షేర్ చేయవద్దు, మీ సీక్రెట్స్ ఏది ఉన్నా కూడా మీరు చేయవద్దు. మీ విషయంలో మీరు జాగ్రత్త పడండి. తొందరపాటుగా ఎట్లాంటి డెసిషన్స్ డెసిషన్ మేకింగ్ మాత్రం ఈరోజు ఉండొద్దు, ఓకేనా. మీ ఫ్యామిలీని మీరు చూసుకోండి, ఓకేనా. మీరు ఒక ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్గా మీ ఫ్యామిలీని మీరు చూసుకోండి, ఓకేనా. ఒక సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్గా మాత్రం ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మి డబ్బులు మాత్రం ఈరోజు ఇవ్వకండి, ఓకేనా. కానీ ఈగోయిస్టిక్గా మాత్రం ఉండొద్దు, ఎందుకంటే ఇక్కడ అదే చెప్తుంది, మనీ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, డబ్బులు మాత్రం నమ్మి ఎవరికి ఇవ్వద్దు. సో ఇంకా మధ్యవర్తిగా కూడా ఎవరికి ఉండొద్దు, ఓకేనా. అదేవిధంగా కొంచెం ఈగోయిస్టిక్గా మాత్రం అస్సలే ఉండొద్దు, ఓకేనా. సో నాకేంటి నాకేం తక్కువ అనే గర్వం ఉండొద్దు, కొంచెం తగ్గే ఉండండి, ఓకేనా. సో మీ ఎనర్జీస్ మీరు పెంచుకోండి.
సో పాస్ట్లో మీరు ఏ పర్సన్తో అయితే ఎక్కువగా స్పెండ్ చేస్తారో ఆ పాస్ట్ ఆ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ లో ఎనర్జీలో మాత్రం ఉండకూడదు ఉండకూడదు. సో ఆ పర్సన్ ఆ పర్సన్ ఆలోచన నుంచి మీరు బయటికి రండి. మీ ఫ్యామిలీతో మీరు ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది ఏర్పరచుకోండి. మీ ఫ్యామిలీతో ఒక టైం అనేది స్పెండ్ చేయండి అది. సో మరి ఏంజిల్ స్పిరిట్ ఏంటో చూద్దాం మనం, ఓకేనా? ఏంజిల్ గైడెన్స్ ఏంటి చూద్దాం, సారీ spiritual గైడెన్స్ ఏంటి చూద్దాం. మీకు ఏంజిల్ గైడెన్స్ ఏంటి అనేది మనం చూద్దాం. Yes, get more information about నేను చూసారా, మీరు డివైన్ని ప్లే చేయండి. సో ఖచ్చితంగా మీకు spiritual గైడెన్స్ ఏంటి అంటే ఈరోజు డివైన్ని ప్రే చేయండి, మీకు అబండెన్స్ సక్సెస్ అనేది వస్తుంది. ఇంకా మీరు మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ కొలీగ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ నుంచి ఇంకా మోర్ ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయండి. ఫినాన్షియల్గానైనా సరే, కెరియర్ పరంగానైనా సరే మీరు ఇంకా ఎక్కువ సమాచారాన్ని సేకరించండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. Abundance, success. Get more information from your friends, from your colleagues, from your relatives, ఓకేనా? Whoever it may be, ఓకేనా? సో ఇంకా డివైన్ కూడా ప్రే చేయండి, మీకు ఖచ్చితంగా అద్భుతమైన అవకాశాలు అనేవి వస్తాయి, సక్సెస్ అనేది వస్తుంది. Thank you friends, all the best. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.